మెత్తళ్ళ రెసిపీని చూపించబోతున్నాను. మెత్తళ్ళు క్లీన్ చేసే ప్రాసెస్ అలాగే కూర వండే పద్ధతిని చూపించబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మెత్తళ్ళు తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ మెత్తళ్ళు చేసుకొని తినడం చాలా కష్టంగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తాను. మెత్తళ్లను కత్తిపీటతో గీకి పులుసు మొత్తం పోయిన తర్వాత తల భాగం నుంచి తెల్లగా ఉన్న పొట్ట భాగం మొత్తం తీసేసుకోవాలి. ఈ పొట్ట భాగం మొత్తం ముళ్ళే ఉంటాయి. చిన్నపిల్లలు తినడం కష్టంగా ఉంటుంది కాబట్టి తీసేసుకొని ఈ విధంగా మెత్తళ్ళన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రుద్దుకుంటూ ఈ చేపలని బాగా కడుక్కోవాలి. ఇలా కడగడం వలన పులుసు మొత్తం ఊడొచ్చేసి నీసు వాసన పోతుంది. ఒక 2-3 సార్లు వాటర్తో ఈ విధంగా వాష్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసు ఉందో లేదో అని ఇలా ఒక్కొక్క చేపను తీసుకొని చెక్ చేసుకున్న తర్వాత పులుసు ఏమీ లేదు అని అనుకున్న తర్వాత ఇందులో సాల్ట్ అలాగే కొంచెం పసుపుని వేసి లాస్ట్ అండ్ ఫైనల్గా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన రాదండి. చూసారు కదా, నీట్గా క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ చేపలకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇక్కడ 3 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిని కలుపుకుంటూ బాగా బ్రౌనీస్ కలర్లో కాకుండా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. దగ్గరుంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. ఇప్పుడు పసుపుని మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని అలాగే ధనియాలు జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయడం లేదు. ఓన్లీ ఎల్లుల్లిపాయలతో మాత్రమే ఈ కర్రీని వండుతున్నాను. ఇప్పుడు కారము, పసుపు అలాగే ఉప్పు సరిపడిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ముక్కలన్నీ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చేపలు చాలా ఈజీగానే ఉడికిపోతాయి. అయినా కొంచెం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకుని వీటిని గరిటెతో కదపకుండా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్నాను. నాకైతే కారం కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొంచెం ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసేసుకుని ఇప్పుడు సిమ్లో పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి.